Hello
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 sir, morning sir.
good morning brother. ఎవరు?
సార్ బిజీయా సార్?
ఏం లేదు చెప్పండి.
ఏం లేదు సార్, ఇది రైతు బంధు పడ్డది, కొంచెం స్టూడెంట్ జాబ్స్ గురించి మాట్లాడండి సార్ ప్లీజ్.
జాబ్స్ పక్కా వస్తాయి బ్రదర్. అంటే ఒక ప్రణాళిక అవుతుంది మంచిగా. వన్ లోపల 2 లక్షల జాబులు ఇక మంచి 100%.
అంటే నేను MA, MEd, BA 2 times BEd, PG 2 times MEd చేసింది సార్. కొంచెం జాబ్ గురించి ప్రిపేర్ అవుతున్నాం సార్. ఆ ప్రిపేర్ అయినా కూడా మర్చిపోతున్నాం సార్.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ బ్రదర్, మాట్లాడదాం, మీతో కలిసి మాట్లాడతా. ఏముంది?
ఇంకోటి ఏంటంటే ఈ అంటే నేను స్టూడెంట్ను, ఏ పార్టీకి చెందినని కాదు.
ఉమ్, ఓకే.
Then ఏంటిది అంటే ఈ బీఆర్ఎస్, ఈ బీజేపీ ఏదో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలిపోతుంది కూలిపోతుంది అంటున్నాడు.
ఉమ్,
అసలు ఓడిపోయిన సౌటగాడు, మరి అది నిజమా అబద్ధమా ఏంటిది అది?
దాని మీద వేస్తా ఇప్పుడు ఒక కరెక్ట్ ఒక 1 అవర్ లో వచ్చేస్తుంది వీడియో.
అట్లా కదన్నా, ఇప్పుడు ఉన్న ఒక ఇంటిలో ఒక ఇప్పుడు జనరల్ గా మీరు జాబ్ చేస్తారు సార్, మీ అకౌంట్ ఉంటది, అక్క హౌస్ వైఫ్ అయినా కానీ అక్క అకౌంట్ ఉంటది. జనరల్ ఎవరికి పర్సనల్ అకౌంట్ వారికి ఉంటది కదా.
అవును.
దాని పక్క పర్సనల్ అకౌంట్లలో రూపాయి ఖాళీ లేకపోతే ఇప్పుడు మన సంసారానికి వాడుకోవడానికి అందులో అమౌంట్ పెడతాం మనం.
ఆ,
ఒకవేళ అకస్మాత్తుగా ఎక్స్పైర్డ్ అయినా కానీ మన పిల్లల కోసము మన దగ్గర మన వారు ఇప్పుడు సపోజ్ మా మేడం ఉంది అనుకో, నేను ఎక్స్పైర్డ్ అయితే మా మేడం తీసుకెళ్లి పిల్లల జీవితాన్ని గడిపేస్తుంది.
అవును.
అట్లా కేసీఆర్ అనే ఒక్క రూపాయి ఖాళీ లేకుండా మొత్తం ముడుచుకుపోయింది కదా.
అవును.
మరి గవర్నమెంట్ మీద నిందలేసి చేస్తలేవు చేస్తలేవు అంటే ఎలా
టైము వీళ్ళు సెట్ చేసుకోనికే టైం అవుతుంది.
ఇయ్యాలి కదా. ఆడెవడు, ఆడు ఇంకోటి అన్న జర్నలిస్టుని తిడుతున్నానని కోపపడకు. వాడెవడు రంజిత్ గాడు, వాడు గనక సంగారెడ్డిలో హైదరాబాద్ లో ఏమన్నా రోడ్డు మీద దొరకాలి తెలివిందా అవన్నీ. జర్నలిస్ట్ ఎట్లా అయిందని ఎవడిచ్చినది
అసలు వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు, ఎప్పుడు ఏం క్యాచ్ చేస్తారో తెలియదు.
జర్నలిస్ట్ అనే పదానికి అర్థం తెలుసా వానికి? రంజిత్ గాడు. వాడెవడు ఇంకోటి సిల్క పంచాంగం చెప్పు, సిల్కల మల్లిగాడు మలిగాడు సిల్క మల్లిగాడు అంటే పేరేమడు వాడు కూడా.
ఆ,
ఇంకోడెవడు వాడు, ఇంకోటి శంకర్ గాడు వాడు. ఈ కేసీఆర్ గాని పొద్దుగాల లేచి వత్తాసు పలకడం ఏందన్న, రాష్ట్రానికి 6 లక్షల 77 లక్షల వేల కోట్ల అప్పు చేసిపోయింది.
ఆ,
చేసిన అప్పును పూడ్చడానికి తెచ్చినంత అప్పు మేము తేకూడదు అని దీన్ని ఎట్లా కూడపాలి, అప్పుని ఎట్లా కూడపాలి, రాష్ట్రాన్ని ఎట్లా నడపాలి అని ముందుకెళ్తున్నారు రేవంత్ రెడ్డిని.
ఓ తలకాయ నొప్పి అయిపోయింది వాళ్ళకి అసలు. కరెక్ట్.
ఆ అప్పు చేసి పోయి ఇంట్లో వండుకుంటే వాళ్ళ గురించి భజన చేస్తారేంది? మా
ఇంత బుద్ధి లేదు అసలు, జ్ఞానం లేదు వీళ్ళకు.
నా నంబర్ ఇయ్య అన్న, వాట్సాప్ లో పెట్టు, మొత్తం ప్రపంచ వాట్సాప్ లో పెట్టు నా నంబర్, నేను మాట్లాడతాను. ఎవరెవరు వాడు అంతా ఇప్పుడు వాడెవడు ఇంకోవాడు తెలకపల్లి రవి అవాడు విశ్లేషకుడు.
అది
ఒక గవర్నమెంట్ యాంటీగా మాట్లాడడం, గవర్నమెంట్ సపోర్ట్ చేయడం ఏందన్న నాకు అర్థం కాదు. న్యాయంగా మాట్లాడమా నాన్న.
న్యాయంగా మాట్లాడమంటున్నాం.
రేవంత్
ఈ గవర్నమెంట్ కూడా 2 లక్షల
రెడ్డి తప్పు చేస్తే ముక్కు చెవు బట్టి వసూలు చేయమను. రేవంత్ రెడ్డి మీరు తప్పు చేస్తున్నారా అని అడుగుమాను.
ఇప్పుడు కాదు, ఇప్పుడు 10 ఏళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చినాము. 10 ఏళ్ళ తర్వాత మనం 8 ఏళ్ళ తర్వాత తిట్టినాం.
అరే
వీళ్ళకు 2 ఏళ్ళు అయినాక తిట్టమని చెప్తున్నాం.
నెల 10 డేస్, నెల 15 డేస్ అవుతుంది ఈ అధికారం వచ్చి. ఈ లేదు ఎందుకన్నా నాకు అర్థం కాదు.
అంతే అంతే. మీలాంటి ఇప్పుడు కష్టపడ్డారు చిన్నప్పటి నుంచి, జాబులు రాలేదు కాబట్టి మీ లోపల ఉన్న ఆవేశం మీరు చెప్పడం కరెక్ట్. మీ లోపల మీరు ఇట్లా తిడుతున్నారు అంటే ఎందుకు తిడుతున్నారు అంటే, మీ ఒక మనిషికి కసి వచ్చినప్పుడు, ఒక మనిషికి కోపం వచ్చినప్పుడు ఏది ఆగదు, దేని ప్రాణం కూడా లెక్క చేయడు కాబట్టి మీరు ఆవేశపడుతున్నారు.
2012లో అన్న దయచేసి మీకు నా మీద ఏమన్నా రెస్పెక్ట్ ఉంటే వాడెవడో వాడు ఎవడో సిల్కాడ ప్రవీణ్ గాడు అంట, వాడు తీన్మార్ మల్లన్న గురించి తీన్మార్ మల్లన్న చేస్తున్నారా?
100% ఉంటుంది.
గవర్నమెంట్ పక్షాన కాదు, కాంగ్రెస్ పక్షాన కాదురా, కాంగ్రెస్ లా చేరిన కానీ జనాలకు సేవ చేస్తున్నాడు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు జర్నలిస్ట్ ఉన్నారు, ఇప్పుడు మీలాంటి వాళ్ళు జనాలకు సేవ చేయండి.
అవును,
జనాలకి రిక్వెస్ట్ గా పోయి సార్
అంటే వాస్తవం చెప్పాలి. వాస్తవం చెప్పకుండా టైం ఇవ్వకుండా పొద్దుగాల లేచి వచ్చిండు హీరో వచ్చే పులి వచ్చే ఇక టీఆర్ వస్తే కథ చూస్తాడు, పార్టీ గులగొడతాడు, ఈ చెత్త బాధలు బాగాలేవు.
వాడు మొన్నటిదాకా ఏంది మేడిగడ్డ గురించి, మేడిగడ్డ బ్యారేజీ, మళ్ళా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడే వీడు జర్నలిస్ట్ రంజిత్ గారు. వాడు సిగ్గు తప్పినోడు, వాడు అమ్ముడు పోయిన వానికి మెసేజ్ కూడా పెట్టిన వాడు నా ఫోన్ లేపుతలేడు. వాడు సిగ్గునా అన్న వానికి ఏమన్నా?
అదే
జర్నలిస్ట్ అనే పదానికి అర్థం తెలుసా వానికి? యూజ్లెస్ ఫెలో వానికి.
అసలు నిజంగా
టిఆర్ఎస్ బార్కౌలు ఏం చేసిర్రు, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తేడా గమనించి పెట్టండి. సంవత్సరం అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి గురించి, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి మీద నువ్వు మాట్లాడకరా, నేను కూడా మాట్లాడతా.
తిట్టండి, నేను ఏమంటున్నా అంటే రేవంత్ రెడ్డి ఆయన సంవత్సరం లోపల, ఆయన 10 ఏళ్లలో ఉద్యోగాలు ఇవ్వలేదు కదా, ఈయన సంవత్సరం లోపల 2 లక్షలు అన్నాడు. ఇవ్వకపోతే మాట్లాడండి.
ఇవ్వకపోతే ఫైట్ చేయు, నీకు ఫైట్ చేయు.
ఇప్పుడు ఆయన పథకాలు అట్లే నడుపుతూ ఇలా సిలిండర్ కానీ, తర్వాత సిలిండర్ 500 కానీ, లేదంటే గృహజ్యోతి కానీ, లేదంటే ఇప్పుడు బస్సు కానీ 2500, ఇవి ఎంత మంచి పథకాలు అంటే పేదవాళ్ళ యొక్క బతుకులు ఒక వాళ్ళు ఆనందంగా బతికే రోజులు వచ్చినాయి, వస్తాయి పక్క.
ఏమాయే ఇప్పుడు
అవకాశం వస్తే చేస్తారు పక్కాళ్ళు.
కరెంట్ బిల్లు 200 యూనిట్లు ఏమాయే, అవి 2 లక్షల రుణమాఫీ ఏమాయే.
అరే అవకాశము అవన్నీ భూమి మీద ఉన్న వాళ్ళకు, పైసలు ఉన్న వాళ్ళకు, ధనవంతులకు ఇచ్చారు అనుకో, రాష్ట్రం ఉంటుందా?
అరే
పేదోనికి రావాలి, నిజమైనటువంటి లబ్ధిదారులకి రావాలి, టాలెంట్ ఉన్నోనికి ఉద్యోగం రావాలి.
తెలివి ఇప్పుడు
మీలాంటి చదువుకున్న వాళ్ళు 10 ఏళ్ల నుంచి ఇలా ఏజ్ అయిపోయి కోపం వచ్చి పెళ్లి చేసుకోకుండా
నాది 84 అన్న డేటు, నాది 39. నేను ఒక దళితుణ్ణి మాదిగా, నా ఏజ్ 44 వరకు నాకు ఇంకున్నది ఒక 4 సంవత్సరాలు. 2012లో నేను ఎస్ఐకి రిక్రూట్మెంట్ అయితే తెలంగాణ వాటర్ బాటిలల్లా, గ్లూకోజ్ బాటిలల్లా ఏంది రసాలు తాగి ఉద్యమం చేసినోడు వీడు.
వీడు బాత్రూములు కడిగేటోడు నీకు నీ ప్రభుత్వాన్ని కూలగొడతా అంటాడు. వీడు దిక్కుమాలోడు, వీడు కేటీఆర్ గారు. వాడు ఏడ చదివిండో ఏం చేసిండో వానికి అర్థం లేదు.
అంత సీన్ లేదు, వాళ్ళ వల్ల కాదు. వాళ్ళు చేసినటువంటి తప్పులకు పశ్చాత్తాప పడాలి తప్ప వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీళ్ళకి కూడా 2-2 సంవత్సరాలు టైం ఇచ్చారు, వాళ్ళు పని చేస్తారని ఒక 5 సంవత్సరాలు ఆగిరు, 6 సంవత్సరాలు ఆగిరు, 7వ సంవత్సరం నుంచి అడగడం మొదలు పెట్టారు అంతే తప్ప ఇలా 7 నెలల నుంచి కూడా కాలేదు.
బిల్లు కట్టలేరు.
నువ్వు 30 రోజులకే ఫస్ట్ రోజే స్టార్ట్ చేసిరు వీళ్ళు.
ఏమాయ రేవంత్ అన్న, ఏమాయ ముఖ్యమంత్రి, బిల్లు కట్టలేవు, 2 లక్షల రుణమాఫీ ఎక్కడ వాయే? రైతులంట లైవ్ లో ఏడుస్తున్నారంట. ఈ రంజిత్ కుమార్ గారు చెప్పు.
వాళ్ళు 10 ఏళ్లలో రుణమాఫీ చేయలేదు, వీళ్ళు చేస్తారు 100% చేస్తామంటారు. అది ప్రణాళిక స్టార్ట్ అయిపోయింది.
నేను అమ్మ వానికి ఒక్క రోజు మెసేజ్ పెట్టిన నాకు ఏం పెట్టిన రిప్లై అంటే, అన్న మీరు ఆగమాగం పెట్టక, అరే ఇట్లా పెట్టిన మెసేజ్, అరే నా కంటిలో నువ్వు కనబడు కొడుకని మెసేజ్ పెట్టినా నేను నీకు ఫార్వర్డ్ చేయమంటే చేస్తా, నేను ఎవరికి భయపడను.
Okay okay, no problem, no problem, no problem.
వేసుకో సంవత్సరం ఆగు, సంవత్సరం అయినాక నువ్వు ఇదే రేవంత్ రెడ్డికి కేసీఆర్, ఇదే రంజిత్ గాడు, పాలమల్లి ఇది ఎవడు మన సిల్క ప్రవీణ్ గారు, ఈ దొంగలంతా వాడిని తిట్టారు మొన్నటి దాకా. ఇప్పుడు వాడు మళ్ళీ వీళ్ళకేమో వ్యామోహమో మరి వాని మీద వీళ్ళు వాడేం ముడుపులు ఇచ్చారో, వాడు ఇచ్చే ముడుపులకు అమ్ముడు పోయిన కొడుకులు వీళ్ళంతా.
వ్యామోహం అంటే వీళ్ళకు correct stability, మైండ్ స్టెబిలిటీ కరెక్ట్ లేకపోవడము, ఒక దాని మీద అవగాహన లేకపోవడం.
వాడు ఇంకోడన్నా వాడు మెత్తి మీరు మాట్లాడతాడు, అది ఎవడు ఇంకోటి శంకర్ గాడు అంట. వాడు కనుక
వాడైతే ఇక వాడి నోరు, ఇక నోరా వాడు బోరా ఏంది అర్థం కాదు, అర్థనే ఉంటాడు, కాకేసినట్టే ఉంటది అంది అయితే.
ఈ కొడుకులంతా సంగారెడ్డి ఏరియాలు కనబడితే, వీళ్ళందరు సంగారెడ్డి ఏరియాలు కనబడితే తెలివి ఉన్నది మీకు, చదువుకున్నారా, కష్టపడి చదువుకొని జర్నలిస్ట్ అయ్యారు, దానికి ఒక అర్థం తెలిసిన వేస్ట్ వాళ్ళు మీరు మాట్లాడండి రా, మాట్లాడండి. ఒక సంవత్సరం అర్థం మనకి టైం ఇవ్వండి, కొత్త గవర్నమెంట్ టైం ఇవ్వండి.
అవును.
ఇచ్చిన తర్వాత చెయ్యకపో టీవీల మీద కూర్చొని ఓ రేవంత్ రెడ్డి అట్లా, రేవంత్ రెడ్డి, అరే శంకర్ గారికి చెప్తున్నా నీ దారా, అరే సౌటగా శంకర్గా నిలదీయు, అన్యాయాన్ని నిలదీయు, నిజాన్ని దాచిపెట్టకు, నిజాన్ని మాట్లాడు, అన్యాయాన్ని మాట్లాడు. నీ సార్ ఏం చేసిండు సారు చెప్పి చేసిన చెప్పురా వాడుకోవు.
అసలు నిజమైన మీలాంటి చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది తప్ప వాళ్ళ దోపిడీ మామూలు వాళ్ళకి అర్థం కాదు. పార్టీలు ఉన్న వాళ్ళకి పార్టీ తరఫున మాట్లాడుతున్నారు అంతే తప్ప వీళ్ళు జర్నలిస్టులు అయ్యి ఎన్ని తప్పులు.
ఏం
శంకర్ గారు అయితే నిజంగా అట్లా నేను అట్లా ఆరితోరి అనొద్దు, కానీ ఆ పద్ధతి కానీ మాటలు అయితే నిజంగా నువ్వు మైకు ఒక కాకేసినట్టే ఉంటది, అందులో ఏం ఉండదు మళ్ళా.
అట్లా కదన్నా, మీరు ఇంతకు ముందు మైపాల్ యాదవ్తో ఇంతకుముందు ఒక 15 రోజులు కానీ నెల ముందుల రోజులు కానీ వైట్ ఇద్దరు మీరు వైట్ షర్ట్ వేసుకుని ఇంటర్వ్యూ చేశారా మీరు?
అంటే కలిసినాం అంతే, నేను ఇంటర్వ్యూ ఏం చేయలేదు కానీ కలుసుకున్నాం మేము.
ఆహా అడిగారు కదా. ఇప్పుడు మీరు కేసీఆర్ బాగా తప్పు చేసిండు, కేసీఆర్ మంచిగా చేసిండంటే ఇప్పుడు వీళ్ళు తప్పులు చేస్తున్నారు మీరు అడిగారా, లేకపోతే మీలాగా ఇంకో ఫేస్ ఉంటుందా వేరే?
లేదు లేదు, నేను కాదు, వేరే వాళ్ళు కావచ్చు.
అయితే ఆయన కూడా బాగానే మాట్లాడారు, ఓకే నో ప్రాబ్లము. ఇప్పుడు ఈయన రఘు ఉన్నాడు, then ఇప్పుడు మీరున్నారన్న, ఇప్పుడు మన ఎవరు మన తీన్మార్ మల్లన్న ఉన్నాడు.
చూస్తున్నారు వాళ్ళు. ఎందుకోసం చూస్తున్నారు? గవర్నమెంట్ కు మనం ఒక 1 year
అక్కడ వాళ్ళ యొక్క విధ్వంసం అనేది తట్టుకోలేని విధ్వంసము. వాళ్ళను క్షమించ ఇంకా కొత్త వాళ్ళన్న రావాలి కానీ వాళ్ళు రావద్దు అనేది వీళ్ళ ఉద్దేశము. వీళ్ళని కూడా అడుగుతారు, వీళ్ళు ఏం అడగకుండా ఊరుకోరు. కానీ 1 year time ఇచ్చినాక వీళ్ళు దోపిడీ చేసిరనుకో, వీళ్ళు ఫామ్ హౌస్లు కట్టిరనుకో, వీళ్ళు కుటుంబ పాలన చేసిరనుకో, వీళ్ళు మోసాల పాలు పడితే వాళ్ళకన్నా ఎక్కువ ఆడతారు వీళ్ళ మీద.
అవుతుంది కదా.
కానీ ఇప్పుడే ఏం లేకముందే ఇప్పుడు మన పైసలే మన తానునే, మన రాష్ట్ర ప్రజలే. ఓ లేట్ వచ్చినా ప్రజలకు ఏం తెలవాలంటే మనం కట్టే డబ్బు మనకే రొటేషన్ వస్తది. మన పైసల లోపల అవినీతి కాకుండా మనకు వస్తే చాలు, మెల్లగా వచ్చినా మనకే వస్తాయన్న ఆలోచన ప్రజలకు కల్పించగలగా మనం.
ఇప్పుడు వాస్తవానికి మానవత్వం ఉన్నటువంటి ప్రతి మనిషి మన తెలంగాణలో 4 కోట్ల చిల్లర ఉన్నటువంటి మనుషులలో శంకరు, ప్రవీణ్, రంజిత్ కూడా ఒక సాధారణ మానవులే. మీరు జర్నలిస్ట్ అని పేరు, జర్నలిస్ట్ అనే ముసుగు, జర్నలిస్టులు అనే ముసుగులో నుంచి మాట్లాడకండి వెదవల్లారా, ఒక సామాన్య మానవునిగా మానవత్వంతో మాట్లాడండి.
మనుషులే వాళ్ళు, మనోళ్ళే మనోళ్ళే కానీ అర్థం పర్థం లేదు. అది
ఈ కచరా దొంగలు, ఈ టిఆర్ఎస్ బాడ్కవులు చేసిన సరే, గవర్నమెంట్ దగ్గర మొత్తం రూపాయి లేకుండా అకౌంట్ల నుంచి మొత్తం ఊడ్చుకపోయింది, కేసు ఊడ్చుకపోయింది. ఇప్పుడు మనం వీళ్ళకు ప్రశ్నించినాక ఏం లాభం ఉన్నది? చూద్దాం, ఒక సంవత్సరం వరకు వెయిట్ చేద్దాము అనే సౌట.
వాళ్ళు చూస్తారు. వాళ్ళు ఇప్పుడు ప్రధానమంత్రిని కలిసిర్రు.
ఇప్పుడు నేనే ఒక సామాన్య మానవుని, నేనే ఒక రైతు బిడ్డను, నేనే ఒక హైయర్ ఎడ్యుకేషన్ స్టూడెంట్.
నువ్వు కూడా దగా పడ్డావు కదా, ఉద్యోగాల కోసం దగా పడ్డావు కదా. పీజీలు చేసినావు, డబల్ ఎంఏ, డబల్ ఎంఈడి, ఎంఏ, ఎంఏలు, డబల్ బిఈడి చేసినావు.
ఇప్పుడు ఒక అన్న నేను నిజం చెప్తలేను, నేను మీకు మీ నంబర్ ఇప్పుడు ఫీడ్ చేసుకుని నేను వాట్సాప్ పెడతా. డబల్ పీజీ, డబల్ బీఈడి, ఒక ఎంఈడి, మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్.
అబ్బా
నేను ఒక బీఈడి కాలేజీకి చెప్పేటంత ప్రొఫెసర్ స్టడీ నాలో ఉంది, అంత అర్హుణ్ణి నేను.
అబ్బా, ఎక్సలెంట్.
పిహెచ్డి వాళ్ళు, ఎంటెక్ వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీల ముంగట సెక్యూరిటీ గార్డ్ చేసుకుంటున్నారు. ఈ రంజిత్ గానికి, ఈ శంకర్ గానికి, ఆ శిల్క ప్రవీణ్ గాని వాళ్ళ ముగ్గురు నంబర్ పెట్టాను జర దయచేసి.
Okay okay
మానవత్వంతో అడగండి రా, క్వశ్చన్ చేయండి, నేను వద్దనట్లే.
ఓకే. మనం చెడు మాటలు అనదు కానీ వాస్తవంగా వాళ్ళ లేక మనం అనొద్దు. కానీ వాళ్ళు ఎట్లంటే వాళ్ళు మేము పొద్దుగాల లేచి ఇప్పుడున్న పార్టీని తిట్టకపోతే వాళ్ళు మెచ్చుకుంటారా మెచ్చుకోరా అనే ఆలోచనలో ఉన్నారు. అది కానీ కరెక్ట్ కాదు. సమాజం కూడా హర్షించాలి, ప్రజలు చూస్తున్నారని ఏది
ఆ కేసీఆర్ వస్తే కేసీఆర్ వస్తున్నాడు ఇక తట్టుకోగలరా?
అసలు ఆ ట్యాగ్ పెడితే వాళ్ళు తెలుగుండి పెడుతురా తెలుగులేక పెడుతురా నాకు అర్థం కాదు.
కేసీఆర్ అనే
పదేళ్ళ కేసీఆర్ ఎక్కడెక్కడ తిరిగిండు మనకు తెలియదా?
అవునానా
ఏ స్టేట్ పోయిండు, ఏమేమి ముంచిండు, ఎన్ని పైసలు చేసిండు, ఏ స్టేట్ లో ఎవరు ఆదరించిండ్రు, కేసీఆర్ ఏం చేసిండు మనకు తెలియదా?
అన్న? ఇంకొకటి అన్న, నేను నీతో కరెక్ట్ ఒక 10 seconds అన్న, not only minutes, only for 10 seconds అన్న.
ఓకే.
అయితే నేను ఏమంటున్నా అంటే, విజయ్ అదేంది మన చంద్రశేఖర్ జహీరాబాద్ ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎలక్షన్ నిలబడి ఓడిపోయిన ఆయన, ఇంకోరు విజయరామారావు ఉంటాడు టీడీపీ నుంచి వచ్చిన ఆయన, ఇప్పుడు బీజేపీలో ఉన్నట్టున్నాడు ఆయన.
అవును
కేసీఆర్ భజన చేసిన వాళ్ళంతా దూరం అయ్యారు.
అవును
కేసీఆర్ అప్పుడు పాలల్లో నీళ్ళు కలుపుకున్నాడు, గ్లూకోజ్ బాటిళ్ళ రసాలు తాగిండు. ఇప్పుడు చెప్పుడు కాదు, అప్పుడు ఆ సపోర్ట్ చేసిన ఈ శంశగాల్లో కూడా తెలివి ఉండాలి ఇప్పుడు వచ్చి మాట్లాడడానికి.
అవును. అప్పుడు ఉన్నారు వాళ్ళు, పదవులు రాకపోతే ఇప్పుడు మాట్లాడుతున్నారు.
పదవులు రానప్పుడేమో కేసీఆర్ చెడ్డోడు, పదవులు రానప్పుడు ఆయన
చేస్తాడు అన్నప్పుడు ప్రజలను జాగ్రత్త పరచాలి వాళ్ళు.
ఇప్పుడు చెప్తే ఏమొచ్చారా సవటగాళ్ళు? మీరు వచ్చి నిజం చెప్తే ఏమొచ్చే?
అంతా అయిపోయినాక చెప్పుకోనికే వినుముకనే.
వాడెవడు బీజేపీ వాడు ఇంకోడు నడుచుడు, వాడు నచ్చినట్టు వాడు తెలంగాణలో పుట్టి వాడిని తెలంగాణ మాట్లాడాడు. వాడు అని పేరు కొండ విశ్వేశ్వర రెడ్డి అంట, వాడు పెద్ద పోటులాగా మాట్లాడతాడు.
ఆయన కూడా అంతే, ఆయన ఎటుకాకుండా చేసుకోవాలి.
తెలంగాణలో పుట్టి వాడికి తెలుగు మాట్లాడలేడు వాడు, మన తుర్కోడు మాట్లాడినట్టు మాట్లాడతాడు తిట్టి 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 అని వాడు.
అవును
బీజేపీకి వత్తాసు వాళ్ళకి కులంతా ఇప్పుడు కాంగ్రెస్ రాగానే
అవునవును.
అరే చేయనీయండి రా భయ్, ఆయన వాడన కనీసం ఆయన ముఖ్యమంత్రి ప్రజల పాలన చూసినోడు, ప్రజలు బాధపడితే బయట అనుభవించి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినట్టు మనకు రేవంత్ రెడ్డి అనేట ఆయన నాకు ప్రాణం కాదన్నా, నేను న్యాయంగా మాట్లాడుతున్నా, it's my promise.
చూసారు పక్క 100% ఒకటే బ్రదర్, మనకు తెలిసింది ఒకటే ఒక సగటు. మనకి ఎందుకు ప్రాణం ఉంటుంది నాకు అర్థం కాదు. ప్రాణం అని కాదు, ఇక్కడ వీళ్ళంత విధ్వంసమైన పాలన ఎవరైనా చేయరు. ఇక రేవంత్ రెడ్డి అసలే చేయడు.
ఏమొచ్చాను
రేవంత్ రెడ్డి అనేది మామూలు కాదు. గ్రామాలకి వెళ్ళి ఆటలు ఆడుకుంటే ఇక నువ్వు పేరుకే రెడ్డి తప్ప ప్రతి ఒక్కటి తెలుసు ఆయన పేదరికం.
మా ఎమ్మెల్యే, నేను అందోల్ కాన్స్టిట్యున్స్ అన్న, మా ఎమ్మెల్యే కాదు, నా ఎమ్మెల్యే, మా దేవుడు, నా దేవుడు దామోదర్ రాజనరసింహ.
అబ్బా ఎక్సలెంట్. ఇట్లా వీళ్ళు రైట్,
నేను ఆయన ఇష్టపడతా, ఏ పార్టీకి నాకు సంబంధం లేదు. కానీ నేను కాంగ్రెస్ పార్టీ అంటే చనిపోయినప్పుడు నాకు ఏం చేయకండి రాబాయ్, కాంగ్రెస్ పార్టీలో నుంచి వచ్చినటువంటి వ్యక్తిని దామోదర్ పార్టీ మారిన నేను పార్టీ మారే వ్యక్తిని కాదు, నేను కాంగ్రెస్ అభిమానిని. జీవితాంతం ఒకవేళ నేను చనిపోతే నాకు పనులేం చేయక, నాకు ఉద్యోగం చేయకుండా సరిగా నేను చనిపోయినప్పుడు ఆ మూడు రంగుల జెండా వచ్చి నా శవం మీద కప్పుకుంటారు భయ్ అని చెప్పి నేను మా పార్టీ వ్యక్తులకు.
very good, very good. అంటే వాస్తవ మనం తప్పు చేస్తే మనదాన్ని కూడా ఇప్పుడు
అరే నేను ఇప్పుడు మన పార్టీ గెలిచింది కదా, ఇంకోటి అన్న నీకు దండం పెడతా, ఇంకోటి మన పార్టీ గెలిచింది కదా, నేను దానికి నేను న్యాయంగా నేను ప్రశ్నించండి అన్న, ప్రశ్నించండి.
నేను ఖచ్చితంగా ప్రశ్నించాలి అంటున్నా.
1 year 1.5 year time ఇవ్వండి.
ఖచ్చితంగా ప్రశ్నను ఆహ్వానించాలి, ప్రశ్నను ఆపోదు మనం. కానీ
ఎవరైతే ఏముందన్న, మన ప్రజల సొమ్ము దోసుకున్నప్పుడు దామోదర్ గాని, ఇంకా సుఖేందర్ రెడ్డి గాని, శ్రీధర్ బాబు గాని, ఇంకెవరు గాని, ఎక్సెట్రా ఎక్సెట్రా.
రైట్, తప్పు చేస్తే ఎవరైనా రైట్. ఇది మనం ఇది చెప్పమంటున్నాం వాళ్ళను. ఖచ్చితంగా వాళ్ళ ప్రశ్నలను ఆహ్వానిస్తున్నాం, కానీ టైం తీసుకొని చేయాలి.
నేను మీ ద్వారా కోరుకునేది ఏంది, రంజిత్ ఇంతకుముందు రంజిత్ గారన్న, ఇప్పుడు రంజిత్ అన్న గాని, చిలక ప్రవీణ్ అన్న గాని, శంకర్ గాని ప్రశ్నించండి బ్రదర్స్. ఒక 1 year time ఇచ్చి ప్రశ్నించండి.
అవును,
వాళ్ళు పనులు చేయకపోతే వాళ్ళ లోపల ఉన్న ఇప్పుడు మన టిప్ప స్కాన్ తీస్తే మొత్తం నరాలన్నీ కనబడతాయి, కడుపులో ఏమి దాగినాయి అవన్నీ కనబడతాయి. ఆ టిప్ప స్కానింగ్ తీసినట్టు మీ నోట్లు, మీకున్న నాలెడ్జ్ ప్రశ్నలు, మీ నాలెడ్జ్ లో ఉన్న దాగి ఉన్న ప్రశ్నలతో నేను క్వశ్చన్ చేయండి రాష్ట్ర ప్రభుత్వాన్ని. నేను వద్దనట్లే.
ఎవరు వద్దన్నారు, ఎవరు వద్దంటారు?
జనాల వైపు ఉండండి, జనాలకు సహాయం చేయండి. మెయిన్ ముఖ్య పాయింట్, మన తెలంగాణ యువత ధర్నాలలో ఉద్యమంలో ఎంతో మంది నిరుద్యోగులుగా తిరిగి సెక్యూరిటీ గార్డ్స్, ఎంటెక్ చేసినోడు సెక్యూరిటీ గార్డ్ 15,000కు 13,000 చేస్తున్నారన్న.
అవును అవును.
మదినాగూడలో ఒక అర్చన హాస్పిటల్లో నేను సెక్యూరిటీ సూపర్వైజర్ గా 6 సంవత్సరాలు చేసిన. నెక్స్ట్ గవర్నమెంట్, పోయిన గవర్నమెంట్ అప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది అనుకోండి.
బాబా.
ఇవన్నీ బాధాకరమైన విషయాలు. ఖచ్చితంగా మంచి రోజు
బాధాకరం కాదన్న, ఎందుకు తిడుతున్నానో కూడా నాకు మీకు అర్థమై ఉండాలి ఈ పాట.
నాకు తెలిసి నాకు అర్థమైంది. ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తా, నేను నీ నెంబర్ ఫీడ్ చేసుకుంటా 100%. మీరు ఇప్పుడు పేరేం చెప్పకండి, నేను తర్వాత ఇప్పుడు మీకు ఫోన్ చేస్తా కానీ సరేనా?
అన్న సరే సరే సరే, కానీ కొంచెము కొంచెం కొంచెము ఇక మీకు మీ ద్వారా కూడా కొంచెము మీరు కూడా ఒత్తిడి తీసుకురండి సార్.
నేను 100% పోయి కలుస్తా, లెటర్ ఇస్తా. మనం ఉద్యోగం వాళ్ళకి చాలా చిత్తశుద్ధితో ఉన్నారు అబ్బా, చిత్తశుద్ధితో ఉన్నారు కాబట్టి 100% చేస్తారు.
అదే అదే
చేయకపోతే మనం ఇద్దరం కలిసి అడుగుదాం, డౌట్ లేదు.
సరే అన్న, thank you అన్న, thank you thank you.
Thank you అన్న, thank you very much.